అందరికీ నమస్కారము. చాలామంది కూడా మనం ఏ వీడియోస్ పెట్టినా కూడా, షార్ట్ వీడియో పెట్టినా ఫుల్ వీడియో పెట్టినా కూడా చాలామంది కూడా మన కొత్త బండి స్వరాజ్ గురించి అడుగుతున్నారు. అసలు ఈ బండి మనం తీసుకోవడానికి కారణము, అసలు ఈ బండి మనకి ఎంత రేటు పడ్డది, మనం తీసుకున్న మోడలు, ఇవన్నీ కూడా ఈరోజు ఈ ఫుల్ వీడియోలు అనేది పెడతాను. ఎందుకంటే మనకి కొన్ని వర్క్స్ అనేది ఉండడం వల్ల, అంటే బండి కూడా బాగా వర్క్ వచ్చిన దగ్గర నుంచి కూడా గ్యాప్ అనేది లేకుండా వర్క్స్ అనేది చేస్తుంది. మనకి ఇప్పుడు కొంచెం సీజన్ కాబట్టి యాసింగ్ పొలాలు వేస్తున్నారు, అదేవిధంగా గట్టి కట్టలు కట్టే సీజను కొంచెం మనకి మళ్ళీ మా ఏరియాలో ఏం చేస్తారంటే ఇప్పుడు మా పత్తిని తీసేసి కూరగాయలు వేస్తారు, ఆ దుక్కుల సీజను కొద్దిగా ఇట్లా టైం అనేది మనకి కుదరకపోవడం వల్ల వీడియోస్ అనేది కూడా పెట్టలేకపోయాను. ఈరోజు ఈ బండి గురించి పూర్తిగా డీటెయిల్స్ అనేది పెడతాను. మన పాత బండి ఎంత కమ్మాము, ఈ బండి మనకి ఎంతకు వచ్చింది అనేది కూడా నేను ఫుల్ డీటెయిల్స్ ఈ వీడియోలో అనేది పెడతాను. అంతకంటే ముందు కూడా అందరూ మన వీడియో చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు. దయచేసి వీడియోని లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోమాకండి. మనకి ఈ రోటావేటర్ స్వరాజ్ రోటావేటరు మనకి బండితో పాటే అటాచ్గా అనేది మనం తీసుకోవడం జరిగింది. యాక్చువల్గా ఏంటి అంటే మనము రోటావేటర్ కోసమే బండిని అనేది కూడా తీసుకున్నాము. మనం వచ్చిన దగ్గర నుంచి కూడా రోటావేటర్ని దమ్ములలో పెట్టాం కాబట్టి చూడండి, రోటావేటర్ మొత్తం కూడా కలర్ అనేది ఏ విధంగా ఉందో, మొత్తం కూడా బురదతో పాటు అనేది ఉంది. బండి కూడా మనము వచ్చిన దగ్గర నుంచి దమ్ములకి దుక్కులకి పెడుతున్నాం కాబట్టి మొత్తం కూడా ఇప్పుడు ప్రజెంట్ ఈ బండి దమ్ములలోనే చేస్తుంది. ఎవరికైనా రోటావేటర్లు కావాలనుకుంటే మాత్రం బాడవ పొలాలలో కూడా మనము దీంతో రోటావేటర్ అనేది వేస్తాము. చాలామంది కూడా అడగొచ్చు, అన్న మీరు ఎక్కువ మహీంద్రా బండ్లు తీసుకుంటారు కదా, మళ్ళీ ఈ బండి ఎందుకు తీసుకున్నారు అని మీరు అడగొచ్చు. మనకేంటంటే మనకి రోటావేటర్ మహీంద్రా కంపెనీ ఉంది కదా, దాన్ని మనము పనిచేయట్లేదు. ఆ రోటావేటర్ అనేది పనిచేయకపోయేసరికి మనము ఫస్ట్ మహీంద్రా వాళ్ళని కూడా అడిగాము, మాకు ఇట్లా రోటావేటర్తో ఒక 4 వీల్ వెహికల్ కావాలి, 575 టెక్ ప్లస్ కానీ లేకపోతే మనకి వేరే బండి అంటే 4 వీలర్లో వేరే బండి ఏమన్నా కావాలి అంటే వాళ్ళు ఏమన్నారంటే బండి అయితే ఇవ్వగలుగుతాం కానీ రోటావేటర్ అయితే మీకు ఇవ్వలేమని మనతో చెప్పడం అనేది జరిగింది. మనకేంటంటే ఇప్పుడు మళ్ళీ వెహికల్ తీసుకుంటే మనం కంపల్సరీగా రోటావేటర్ని తీసుకోవాలి. మనకి ఏంటంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే రోటావేటర్తో పని ఎక్కువ ఉంటుంది. అందువల్లనే మనకేంటంటే మన పాత బండి కొంచెము ఎక్కువ ఇబ్బంది అనేది పెడుతుంది, మైలేజ్ కొంచెం ప్రాబ్లం ఉంది, అదేవిధంగా కొంచెం ఆయిల్ లీకేజ్లు కూడా కొంచెం ప్రాబ్లం అనేది ఉంది. యాక్చువల్గా ఏంటంటే అసలు ఆ బండి అమ్మకూడదు, కానీ కొన్ని అనుకోని పరిస్థితుల వల్ల కొంచెం ఆయిల్ లీకేజ్ వల్ల, అదేవిధంగా కొంచెం మైనర్ రిపేర్స్ అనేది ఎక్కువ ఉండడం వల్ల దాన్ని మనము అమ్మడం అనేది జరిగింది. అయితే మనము ఈ షోరూమ్ వాళ్ళకి ఫస్ట్ ప్రిఫరెన్స్ అనేది ఇచ్చాము మహీంద్రా వాళ్ళకి. వాళ్ళు ఏం చేశారంటే మేమైతే బండి ఇవ్వగలుగుతాంలే కానీ రోటావేటర్ అయితే ఇవ్వలేము అని వాళ్ళు మనతో చెప్పడం అనేది జరిగింది. అందువల్లనే మనం ఏం చేసామంటే వీళ్ళని కాదని ఒక 2-3 షోరూమ్లు కూడా మనం తిరిగాము.
తర్వాత మనకి 2-3 షోరూమ్ వాళ్ళకి తిరిగితే వాళ్ళు కూడా బండి అయితే ఇవ్వగలుగుతాము కానీ రోటావేటర్ అయితే ఇవ్వలేమని చెప్పారు. ఫైనల్గా వచ్చేసి మనకి స్వరాజ్లో కొంచెం రోటావేటర్తో ఆఫర్ అనేది నడుస్తుంది. అందువల్లనే మనము ఈ స్వరాజ్ బండిని అనేది తీసుకున్నాము. మనకి ఈ స్వరాజ్ బండికి ఇచ్చిన టైర్లు వచ్చేసి సిఐటి టైర్స్ అనేది కంపెనీ వాళ్ళు ఇచ్చారు. మన పాత బండికి మాత్రం టెక్ ప్లస్ కూడా సేమ్ సిఐటి కంపెనీ ఇచ్చారు. అవి వచ్చేసి 13 సైజు టైర్లు అది. ఇవి వచ్చేసి మాత్రం 14 టైర్స్, అంటే కొంచెం వాటికన్నా కొంచెం పెద్దగా ఉంటుంది. ఇది వచ్చేసి మనకి మొత్తం కూడా వెహికల్ మొత్తం కూడా చెక్ చేసినాము. అంటే మనకి ఎంఆర్ఎఫ్ టైర్స్ కావాలని మనకు అక్కడ షోరూంలో ఉన్న బండ్లను కూడా మనము చెక్ చేసినాము. మనకి ఎక్కడ కూడా ఎంఆర్ఎఫ్ అనేది లేదు, ఉన్న బండ్లన్నిటికి కూడా సిఐటి అనేది ఇచ్చారు. అదేవిధంగా మనకు ముందు వచ్చేసి 99 సైజులు అనేది ఇచ్చారు. ఈ టైర్స్ అనేది కూడా మనము చెక్ చేసుకుంటే చాలా పెద్దగా అనేది ఉంది. కొన్ని వాటికి ఏంటంటే మేము చూసిన వాటిలో ఏంటంటే 4 వీల్కి కొంచెం చిన్న సైజులు అనేది ఇచ్చారు. ఇవి మాత్రం కొంచెం మనకి హైట్ అనేది కూడా ఇవ్వడం వల్ల బండి చూడడానికి కూడా చాలా హైట్గా అనేది ఉంటుంది. మెయిన్ ఏంటంటే ఇవి 9లు అవి 14లు కాబట్టి బండి మాత్రం చాలా హైట్ అనేది కూడా మనకి ఉండడం అనేది జరిగింది. కానీ మనకేంటంటే కొంచెం సిఐటి మీద అవగాహన అనేది లేదు. కొంచెం ఎంఆర్ఎఫ్ అయితే మనం ఎక్కువ యూజ్ చేస్తున్నాం కాబట్టి వాటి మీద అవగాహన అనేది ఉండడం వల్ల మనకి కొంచెం సిఐటి గురించి కూడా తెలుసుకుందాం అన్నట్లుగానే మనం ఈ టైర్లను అనేది తీసుకున్నాము. మనకి సీట్ విషయానికి వచ్చేస్తే మాత్రం మనకి వెయిట్కి తగ్గట్టుగా మనం సెట్ చేసుకుంటే సేమ్ మన పాత బండ్ల లెక్కనే యాజ్ it ఈస్గా ఫ్రీగానే ఉంటుంది. కొంచెం మనం తీసుకున్న మహీంద్రా టెక్ ప్లస్కి దీనికి కొంచెం తేడా అనేది ఉంది. అదేంటంటే సీట్ కంఫర్టబుల్గా అనేది ఉంటుంది డ్రైవర్కి. ఇది కొంచెం ఇరుకు ఇరుకుగానే ఉంటుంది. ఎందుకంటే ఈ సైడ్ గేర్లు, ఈ లోడ్ గేర్, టాప్ గేర్ది మనకి పక్క పక్కనే ఇవ్వడం అనేది జరిగింది. అంటే కొంచెం ఎట్లయినా ఆ బండితో పోల్చుకుంటే ఈ బండికి కొంచెం ఇరుకుగానే ఉంటుంది. కొంచెం అడ్జస్టబుల్గా అయినా కూడా పర్వాలేదు. కానీ ఏంటంటే మహీంద్రా టెక్ ప్లస్ బండికి ఏంటంటే ముందు చాలా ఫ్రీ అనేది ఉంటుంది. దీనికి మాత్రం అట్టా ఆ విధంగా అనేది లేదు. కొంచెము సిట్టింగ్ పరంగా అయితే కొంచెం ఇరుకుగానే ఉంటుంది మనకి. అదేవిధంగా ఇప్పుడు ఇక్కడ <clears throat> ఒకవేళ మనము దుక్కులు దున్నేటప్పుడు కానీ లేకపోతే మనము లోడింగ్ చేసేటప్పుడు కానీ ఒక మనము కాళ్ళకు ఎప్పుడు వీటి మీద పెట్టుకోకుండా ఇవి ఎగస్ట్రా ఫిట్టింగ్ ఫెడల్స్ అనేది కూడా మనకి వీళ్ళు ప్రొవైడ్ చేయడం అనేది జరిగింది. ఇప్పటివరకు మన బండి తిరిగింది మాత్రం మీకు చూపిస్తా చూడండి. 38 గంటలు అనేది మన దగ్గర అనేది తిరిగింది బండి వచ్చిన దగ్గర నుంచి. మనకి ఇక ఆపరేటింగ్ అంటే సేమ్ ఇది మన టెక్ ప్లస్లోనే ఉన్నట్టుగానే ఉంది. దీంట్లో కొత్తగా యాడ్ చేసిన ఫీచర్స్ అయితే ప్రజెంట్ అయితే నాకు తెలిసి అయితే ఏమీ లేవు. దీనికంటే కొంచెం అప్డేటెడ్ ఫీచర్స్ అనేది మన టెక్ ప్లస్లోనే ఉంటుంది. చూడండి, ఇప్పుడు ఇది మన గేర్లు. అదేవిధంగా ఇక్కడ వచ్చేసి లోడ్ గేరు, టాప్ గేరు. యాక్చువల్గా ఏంటంటే మన మహీంద్రాకి వచ్చేసి ఈ గేర్ల దగ్గర మనకి ఏముంటుందంటే ఎం అనేది ఉంటుంది. అంటే హై లోడు ఎమ్ అంటే ఎం అంటే మీడియము, ఆ గేర్ అనేది దీనికి లేదు, ఓన్లీ లోడు టాప్ అనేది ఉంది. అదేవిధంగా ఇది వచ్చేసి పీటీఓది, ఇక్కడ వచ్చేసి మనకి పీటీఓ గేర్ అనేది ఉంటుంది. తర్వాత ఇది వచ్చేసి మనకి 2 వీలర్ 4 వీల్ వేసుకునే గేరు. ఇది వచ్చేసి మాత్రం మనం పీటీఓ తిరుగుతుంటే ఆపుకునేది. మన మహీంద్రాకి ఏంటంటేనో ఇట్లా ముందుకేస్తేనో తిరుగుతుంది, దీనికి ఏంటంటే మాత్రం ఇలా వెనక్కి వేస్తేనే తిరుగుతుంది. ఒకవేళ మనము రన్నింగ్ మధ్యలో ఆపుకోవాలనుకుంటే మాత్రం దీన్ని ఇట్లా ముందు అనేది వేసుకోవాలి. ఇది ఒక్కటే దీంట్లో ఒక్క మీడియం గేర్ అనేది ఒక్కటే లేదు. యాక్చువల్గా ఏంటి అంటే దీంట్లో కొత్త ఫ్యూచర్స్ అనేది నాకు తెలిసైతే ఏమీ యాడ్ అనేది చేయలేదు. మనకి స్టీరింగ్ విషయానికి వచ్చేసరికి బండి కూడా మనకి స్టార్ట్ చేసినప్పుడు అంటే రన్నింగ్లో ఎంత ఫ్రీగా తిరుగుతుంది అనేది కూడా నేను మీకు చూపిస్తాను చూడండి. బండి అనేది స్టార్ట్ చేయించి ఒక రౌండ్ అనేది వేద్దాం. మొత్తం కూడా బండి స్టార్ట్ చేసేటప్పుడు అన్ని నోటలు చేసుకోవాలి. ఇప్పుడు మన మెయిన్ గేర్ నోటలు చేసుకోవాలా, మన లోడ్ గేర్ కూడా నోటలు అనేది చేసుకోవాలి. రెండు గేర్లు నోటలు చేసుకుంటేనే మనకు బండి అనేది కూడా స్టార్ట్ అనేది అవుతుంది. ఇప్పుడు మనం స్టీరింగ్ విషయానికి వచ్చేస్తే చాలా ఫ్రీగా అనేది ఉంటుంది. మామూలుగా మనము ఒక్కేళ్ళతో అనేది దీన్ని తిప్పొచ్చు. మన సేమ్ మన టెక్ ప్లస్ లాగానే సేమ్ చాలా అంటే చాలా ఫ్రీగా అనేది ఉంటుంది. ఇప్పుడు మనము చేసుకుందాము. చూడండి, చాలా ఫ్రీగా ఉంటుంది బండి మాత్రం. బండి ఏంటంటే మెయిన్ హైటు, ఈ బండిని తోలుతుంటే ఎట్లా ఉందంటే చాలా హైట్గా ఉంది, అసలు మామూలు హైట్ మీద లేదు. బండి తోలాలన్నా కూడా మన డ్రైవర్లు కూడా కొంచెం భయమే పడుతున్నారు, ఎందుకంటే లెంత్ అనేది ఎక్కువ ఉండటం వల్ల కొంచెం భయం అనేది కూడా పడుతున్నారు. ఫైనల్ లుక్ అయితే ఈ విధంగా అనేది ఉంది. ఇప్పుడు మనం హైడ్రాలిక్ లేపుకోవాలనుకోండి, ఈ బండి ఏంటంటే దుక్కి దున్నేటప్పుడు కానీ లేకపోతే మనము ఒకవేళ ప్లవ్వులు కానీ దమ్ములు కానీ చేసేటప్పుడు ఏంటంటే ఈ హైడ్రాలిక్ లేపేటప్పుడు ఇట్లా వంగాలి. ఇట్లా వంగితేనే మనకి ఇట్లా లేస్తుంది. మన మహీంద్రా ఏంటంటే ఇట్లా ఇట్లా ఫ్రీగా ఉండి కూడా ఇట్లా అనుకోవచ్చు, మామూలుగా ఇట్లా డ్రైవర్కి కంఫర్టబుల్గా ఇట్లా ఫ్రీగా ఉండి కూడా ఇట్లా అనుకోవచ్చు. ఇదేంటంటే మాత్రం ఇట్లా కింద కొంగాలి, ఇట్లా లేపాలి, వంగాలి, లేపాలి. ఇది కొంచెం ఇబ్బందిగానే ఉంటుంది. మన మహీంద్రా బండికి మాత్రం కొంచెం హైట్ అనేది ఉంటుంది. నాకు తెలిసి ఇది కొంచెం చిన్నది అనేది ఇచ్చారు ఈ లిఫ్ట్ది. ఇది కొంచెం పెద్దదనేది ఇస్తే మాత్రం బాగుండేది. కొంచెం ఈ హైట్లో ఇచ్చినా కూడా డ్రైవర్కి ఏంటంటే ఫ్రీగా ఉండేది. ఏంటంటే మనకి ఇప్పుడు ఒకవేళ కొన్ని దుక్కులు ఏంటంటే రానప్పుడు మనం ఇట్లా వెనక్కి చూసుకోవాలి, ఇట్లా వంగి మళ్ళీ వెనక్కి చూడాల్సిన ఇబ్బంది అనేది ఉంటుంది. అదే మనకి కొంచెం ఇది కొంచెం హైట్ ఉందనుకోండి, ఇట్లా చూసుకొని ఇట్లా మామూలుగా ఇట్లా వెళ్ళిపోవచ్చు. దానికి దీనికి కొంచెం ఇబ్బందిగానే ఉంటుంది యాక్చువల్గా. ఏంటంటే మన మహీంద్రా బండికి మాత్రం ఫ్రీగా అనేది ఉంది, దీనికి మాత్రం కొంచెం ఇబ్బందిగానే ఉంటుంది. ఈ బండికి మహీంద్రా బండ్లకి కొంచెం మన కటింగ్ అనేది కూడా కొంచెం తేడా అనేది ఉంటుంది. మన మహీంద్రా బండ్లు తోలిన డ్రైవర్లు అయితే ఎవరైనా సరే కొంచెం ఏంటంటే మహీంద్రా బండి దగ్గర పోయి కూడా మనం కట్ చేసుకోవచ్చు. ఇప్పుడు దమ్ము చేస్తున్నాం అనుకోండి, గెట్టు దగ్గర పోయి మనం బ్రేక్ నొక్కితే ఉత్తనే తిరిగి వస్తుంది మహీంద్రా బండి. ఈ బండి మాత్రం అట్లా కాదు, కొంచెం ముందు ఉందనగానే కట్ చేసుకోవాలి. ఎందుకంటే లెంత్ అనేది ఎక్కువ ఉండడం వల్ల కటింగ్ కూడా మనం చూసి అనేది చేసుకోవాలి. మహీంద్రా బండ్లు తోలే వాళ్ళకి మాత్రం కొంచెం ఇది లెంత్ అనేది మహీంద్రా బండ్లైనా జాండీర్ బండ్లైనా ఏ బండి తోలిన వాళ్ళకైనా ఈ బండి తోలాలంటే కొంచెం లెంత్ అనేది కూడా 1-2 రోజులు డ్రైవర్లు ఇబ్బంది అనేది పడతారు. ఎందుకంటే మన డ్రైవర్లు నేను కూడా అట్లనే ఇబ్బంది పడ్డా. ఎందుకంటే సేమ్ కటింగ్ అలానే అనుకుని దగ్గర పోయి కట్ చేస్తే మనకి ఇబ్బంది అనేది కూడా అయింది. కొంచెం బండి ఏంటంటే పొడుగు అనేది ఉండడం వల్లనే మనకి కటింగ్ అనేది కూడా కొంచెం దగ్గర అంటే కొంచెం దూరం ఉన్నప్పుడే కట్ అనేది చేసుకోవాలి. మన మహీంద్రా బండి ఏంటంటే కొంచెం దగ్గర పోయి కట్ చేసుకుంటాం కదా, ఇది మాత్రం అలా కాదు, కొంచెం దూరంగా ఉన్నప్పుడే కటింగ్ అనేది చేసుకోవాలి. యాక్చువల్గా ఏంటంటే మహీంద్రా బండి కానీ జాండీర్ బండి కానీ ఇంకా వేరే బండ్లు ఎవరు తోలినా కూడా కటింగ్ అనేది ఈజీగా అనేది అర్థమవుతుంది. ఇది మాత్రం 1-2 రోజులు అనేది మ్యాక్సిమం పడుతుంది. లేదంటే ఎక్కువ సీనియర్లు అయినా ఏదైనా కూడా ఒక రోజు అయితే కన్ఫామ్గా మనకి ఇది ఇబ్బంది అనేది పెడుతుంది. ఎందుకంటే కటింగ్ విషయంలో మనం యాస్టీజ్గా ఆ బండ్లు ఏంటంటే దగ్గర పోయి కట్ చేసినా ఇబ్బంది ఉండదు. ఇది మాత్రం దగ్గర పోయి కట్ చేయడం కలవదు, కొంచెం ఇబ్బంది అనేది పడతాము. మెయిన్ ఈ ఫోర్ వీల్ మనం తీసుకోవడానికి కారణం, మొన్ననే ఒక బండి అనేది తీసుకున్నాం మహీంద్రా టెక్ ప్లస్. మళ్ళీ ఈ బండి తీసుకోవడానికి కారణం ఏంటో నేను మీకు ఇప్పుడు అనేది చెప్తాను. మనము ఈ ఫోర్ వీల్ తీసుకోవడానికి మెయిన్ రీజన్ ఏంటంటే, మా ఏరియాలో దమ్ములు చేసేటప్పుడు మనము పట్ల ఈల్స్లు అనేది తగిలిస్తాం కదా, అది అనేది కొంచెము మనకి ఈల్సులు తగిలియడము, పట్లరు తగిలించుకోవడము, మళ్ళీ అది ఇప్పి బురద గొర్రు తగిలించుకోవడము మనకేంటంటే రిస్క్ అనేది అవుతుంది. యాక్చువల్గా ఏంటంటే ఈ ఫోర్ వీల్ వెళ్ళడం వల్ల మనం ఏంటంటే రోటావేటర్ అనేది వేసుకుంటే, అంటే ఇప్పుడు ఈ రోటావేటర్ అనేది కాదు, మనకి బురదలో రోటావేటర్ ఉంది కదా, ఆ రోటావేటర్ అనేది వేసుకొని ఇంకా మనం మామూలుగా ఈల్సులు లేకుండా ఇది ఫోర్ వీల్ అనేది వేసుకొని మనకి డ్రైవర్లకు కొంచెం ఈజీగా అనేది ఉంటుంది, మనకి కూడా టైం అనేది సేవ్ అవుతుంది అన్న ఉద్దేశంతో మనం ఈ ఫోర్ వీల్ అనేది తీసుకున్నాము. అదేవిధంగా రెండవది ఏంటంటే మనం ఈ మధ్యన ఒక బేలర్ అని ఒకటి అనేది తీసుకున్నాము, దానికి కూడా ఈ బండి యూజ్ అవుతుంది అన్న ఉద్దేశంతో ఈ బండిని అనేది మనం తీసుకున్నాము. అందులో ఒకటి మన పాత బండి కూడా కొంచెము రిపేర్స్ అనేది ఉంది, కొంచెం ఆయిల్ లీకేజీలు అనేది ఉండడం వల్లనే మళ్ళీ రోటావేటర్ తీసుకోవడం మళ్ళీ అది తీసుకోవడం ఎందుకు అన్న ప్రాబ్లం అవుతుంది అని మనము ఒకేసారి ఈ రోటావేటరు ఈ బండి అనేది తీసుకున్నాము. ఈ రెండు మెయిన్ కారణాల వల్లనే, అంటే ఒకటి బేలర్ వల్ల, రెండవది వచ్చేసి దమ్ములకి ఇబ్బంది లేకుండా. ఇప్పుడు నీళ్లు పట్టినాయి అనుకోండి, మనం రోటావేటర్ అనేది వేసుకొని మామూలు గీల్స్ లేకుండా మనము కరిగట్టు అనేది కూడా చేయొచ్చు, దమ్ములు అనేది కూడా చేసి రావచ్చు అన్న ఉద్దేశంతో ఈ వెహికల్ అనేది కూడా తీసుకున్నాము.
ఫైనల్గా మనకి ఈ బండి వచ్చేసి 9,68,000 అనేది పడ్డది. మన పాత బండి వచ్చేసి మాత్రము 4 లక్షలకు అనేది మనం ఎక్స్చేంజ్ అనేది ఇచ్చేసి మనము 9,68,000 అనేది ఈ వెహికల్ అనేది తీసుకున్నాము. మనకేంటి అంటే క్యాష్ పెడితే ఒక రేటు, ఎక్స్చేంజ్ పెడితే ఒక రేట్ అనేది షోరూమ్ వాళ్ళు మన దగ్గర అనేది చెప్పడం అనేది జరిగింది. దాని గురించి కూడా నేను కొంత తెలుసుకొని నెక్స్ట్ ఫుల్ వీడియో అనేది కూడా పెడతాను. ఎందుకంటే నాకు అర్థం కాంటే ఏంటంటే క్యాష్ కడితే ఒక రేటు, అదేవిధంగా మనం ఎక్స్చేంజ్ పెడితే ఒక రేట్ అనేది కూడా ఎందుకు ఇలా చేస్తున్నారు, ఒకవేళ మనల్ని ఇబ్బంది పెడుతున్నారా లేకపోతే వాళ్ళు లాభాల కోసం చేస్తున్నారా అనేది కూడా నేను పూర్తిగా అవగాహన అనేది చేసుకొని దాని గురించి కూడా నేను ఒక ఫుల్ వీడియో అనేది పెడతాను. యాక్చువల్గా ఏంటంటే ఒకవేళ మనము కొంత డౌన్ పేమెంట్ అనేది అంటే అమౌంట్ అనేది కొంచెం డౌన్ పేమెంట్ కట్టి ఎక్స్చేంజ్ లేకుండా మనం ఈ వెహికల్ తీసుకున్నాం అనుకోండి, అదొక రేటు చెప్తున్నారు. అదేవిధంగా మనం ఒకవేళ ట్రాక్టర్ మన పాత ట్రాక్టర్ ఎక్స్చేంజ్కి అనేది పెట్టి మళ్ళీ అదొక రేట్ అనేది చెప్తున్నారు. అంటే ఇప్పుడు ఎక్స్చేంజ్కి తను మామూలు క్యాష్ పెట్టిన దానికి ఒక 50,000 తేడా అనేది కూడా మనకి మార్జిన్ అనేది అవుపడుతుంది. దాని గురించి కూడా నేను నెక్స్ట్ వీడియో అంటే కొంత తొందరలో తెలుసుకొని ఒక వీడియో అనేది చేస్తాను. ఎందుకంటే అన్ని షోరూముల వాళ్ళు కూడా సేమ్ ఒక 50,000 మార్జిన్ తోటి అనేది ఎక్స్చేంజ్ కాను క్యాష్కి అనేది చెప్తున్నారు. దాని గురించి ఫుల్ వీడియో అనేది కంపల్సరీగా చేస్తాను. అది మనకి లాభమా లేకపోతే షోరూమ్ వాళ్ళకి లాభమా అనేది కూడా నేను తెలుసుకొని కంపల్సరీగా వీడియో అనేది చేస్తాను. మనకి ఫైనల్గా వచ్చేసి ఈ బండి ఎక్స్చేంజ్ వాల్యూ 9,68,000కు మనకి ఎక్స్చేంజ్ వాల్యూ కింద ఈ బండి అనేది మనకి ఇచ్చారు. మన పాత బండి మాత్రం 4 లక్షలకు అనేది పోయింది. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఇంకా ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోమాకండి. అదేవిధంగా పక్కనున్న బెల్ బటన్ మాత్రం ప్రెస్ చేసి ఆల్లో పెట్టుకోవడం మర్చిపోమాకండి.